అక్కడ సమాధి ఈ సైడ్లో ఈ ఏరు ఛాయ కనబడుతున్నాయి. అక్కడ ఉంటాయి సమాధులు. కొచ్చర్ల భూషణం మా తాతగారి. ఇది పల్లిపాడు లోపల పోయే రోడ్డు, దిద్దుపూడి లోపల పోయే రోడ్డు. ఈ నుంచి వెళ్ళి ఇది అంతా పంచరాయి. కొంజర్ల ఎంఆర్ఓ గారు, ఇదంతా పంచరాయి. మా ఇంటి వెనకాల అనమాట ఇదంతా. ఇది కూడా పంచరాయి ఇదంతా కూడా. ఎంఆర్ఓ గారు, ఇదంతా మేము వాడుకోలే ఇన్ని సంవత్సరాలు. పంచరాయి కాబట్టి మాదే సర్వే నెంబర్ కాబట్టి, పంచరాయి కింద ఉన్నదంతా కూడా మాదే. అయినా మేము వాడుకోలే. చూసిర్రా, ఇన్ని సంవత్సరాల పాటు ఎంఆర్ఓ గారు, నేను kochcharla Bhushanraoని, మేము వాడుకోలేదు ఇన్ని రోజుల పాటు. ఇగో ఈ స్కూల్ ఇది, దిద్దుపూడిలో ఉన్నటువంటి సిఎస్ఐ చర్చి వెనకాల ఉన్న స్కూల్ ఇది, గవర్నమెంట్ స్కూలు. గవర్నమెంట్ స్కూల్ వెనకాల రోడ్డు ఉంది, మీరు మ్యాప్లో చూడండి. గవర్నమెంట్ స్కూల్ వెనకాల రోడ్డు ఉంది, ఆ రోడ్డును కూడా కబ్జా చేశారు. మీరు చూడండి, ఇల్లు కట్టారు ఆడ. ఇల్లు చూసిర్రా? ఇల్లు కట్టారు. రోడ్డును కూడా కబ్జా చేశారు. చూడు, మేము మొన్న క్లీన్ చేయించుకున్నాం ఇదంతా. ఇగో చెత్త, ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఇది, చెత్త మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇగో చూడ్రి, ఇక్కడ బావి తీశారు. ఈ రోడ్డు మా ఇంటి వెనకాల ఎవరు పర్మిషన్ ఇచ్చారు కదా, మా ఇల్లు. మా అమ్మగారు కూర్చుందాడ. ఇది 50 ఏళ్ళు 60 ఏళ్ళకి వెళ్ళిన తుమ్మ చెట్టు ఇది. తుమ్మ చెట్టు చూడరు ఎంత ఎట్లుందో, అంత ఈజీగా పెరగదు తుమ్మ చెట్టు. ఎంతలా ఉన్నా 50 60 ఏళ్ళకి వెళ్ళి. చూడు ఈత చెట్టు కూడా చూడ్రి, ఈత చెట్టు కూడా మా ఈత చెట్టు ఇది, మా kochcharla Bhushanam ఈత చెట్టు ఇది. ఇంక ఈడ ఎన్నో చెట్లు ఉండే క్లీన్ చేసినాం అప్పట్లో. చింత చెట్టు, ఆ చెట్టు ఉండే, కుంకుడుకాయ చెట్టు, ఈత చెట్టు. ఇది కూడా అంత ఈజీగా పెరగదు, మీకు తెలుసు. దీని యొక్క చరిత్ర చూస్తే పురావస్తు శాఖ వాళ్ళు 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఇది మాదే అనమాట. ఈ ల్యాండ్ దుద్దిపూడికి వచ్చినప్పటి నుంచి, అప్పటి నుంచి మా ల్యాండ్ ఇది. మా kochcharla Bhushanam, ఆయన కుమారుడు kochcharla Prakasam, ఆయన చిన్న కుమారుడు kochcharla Muralikrishna యేసు కొచ్చర్ల, ఆయన భార్య మేరీ. ఇదనమాట. ఇగో ఇదంతా క్లీన్ చేసుకున్నాం మొన్న. ఇగో ఈ టవర్ కనబడుతుంది చూడ్రి, టవర్. ఇదంతా మాదే, పంచరాయి కూడా మాదే. అది మీరు ఎవరిని కూడా రానియొద్దు, అలా ఎవరు కూడా నాటేయకూడదు, ఎవరిని కూడా ఇది చేయొద్దు. ఇవన్నీ పంచరాయి ఇండ్లే, వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వండి. కొంజర్ల ఎంఆర్ఓ గారు, ఇంగో మాదే అనమాట. ఇగో వెనకాల ఈ ఇంటి నెంబర్కే మాకు కావాలనేది విన్నారా? కలక శేఖరు, కలక కాంతయ్య గారితో పాటు మా ఇంటి నెంబర్ కూడా ఉంటుంది. ఆ ఇంటి నెంబర్కే మాకు ఇవ్వాలి, ఎందుకంటే మా అమ్మ పేరు మీద ఇంటి నెంబర్ ఉంటుంది. సో కాబట్టి ఆ పర్పస్లో మీరు ఇవ్వాలని.
నేను ఇది చేస్తూ ఉన్నా. ఇగో ఇంటి ముందుకు వచ్చినాం, మా ఇంటి ముందుకి. కలెక్టర్ గారికి కూడా చూపెట్టండి ఈ వీడియో, నేను చూపిస్తా. ఇంటి నెంబర్ లేదు చూసిరా? ఇంటి నెంబర్ ఉందా ఏడన్నా? లేకుండా చేశారు. మేము కడతానికి రెడీగా ఉన్నాం. మేము బంగ్లాలో మాకు ఇల్లు ఉంది, వాకిలు ఉంది. మా నాన్నగారు అక్కడ బతికిండు, 30 ఏళ్ళ కిందట పోయిండు. మీరు అన్నీ తెలుసుకోవచ్చు వచ్చి. మరి లేకుండా చేశారంటే ఏంది కారణం? జరిగిందా లేదా? ఇదంతా కబ్జా, అంత దందా జరిగిందా లేదా? కాబట్టి మీరు ఎవరొచ్చి ఏం తీసుకున్నా ఏం పెట్టినా కూడా మీరు పరిశీలించండి అన్నీ. విన్నారా? తప్పు గినక మా జరిగితే మమ్మల్ని జైలు వేసినా కూడా మేము భయపడం. ఎందుకంటే భూషణం మనవన్నే, మీరు ఎన్ని అనుకున్నా భూషణం మనవన్నే. నేను భూషణం గారి సర్పంచ్ సర్టిఫికేట్లో పోండి, 1970-75లలో ఆయన గారు సర్పంచ్ చేసిండు. ఆయన తండ్రి గారి పేరు ఉంటుంది మీకు, కిట్టయ్య ప్రకాశం అని ఉంటుంది. రెండో ఆయనయే, కిట్టయ్య ప్రకాశం ఆయనయే. 1000 నిజం అనే దానికి లక్షల ఆధారాలు ఉంటాయి ఎంఆర్ఓ గారు, కొంజర్ల ఎంఆర్ఓ గారు. మాకున్నాయి ఆధారాలు. మీరు ఎన్ని రాజ్యాంగాలు ఎతికినా, ఎన్ని పుస్తకాలు ఎతికినా, ఎన్ని రెవెన్యూ రికార్డులు ఎతికినా అది వేస్ట్ ఆఫ్ టైం తప్ప హక్కులు మావే. kochcharla Bhushanam ఇనాందారు యొక్క హక్కులు, వాళ్ళ నాన్నగారి యొక్క ఇనాందారు యొక్క హక్కులు మావే. ఇనాం భూమిది పట్టా, మా సొంత ఆస్తిది రాసిపెట్టింది. రెవెన్యూ రికార్డులలో కావచ్చు, ఎలానైనా రాసిపెట్టింది, హక్కు మాది అనే విషయం గుర్తించాలని చెప్పేసి కొంజర్ల మండలంగా ఎంఆర్ఓ గారిని కోరుతున్నాను. ఒక లేని పక్షంలో నాకేమైనా జరిగితే ప్రాణహాని అయితే నేను చెప్పినా కదా, సహజ మరణమైనా, యాక్సిడెంట్ అయినా, విషప్రయోగం చేసినా, ఆత్మహత్య చిత్రీకరించిన, మిస్సింగ్ అయినా కూడా, మనిషిని కనబడకుండా ఏమైనా చేసినా కానీ 100 ఏండ్లు ఆ రోజు నుంచి బీడు భూములు. ఇదే వీడియో సాక్ష్యం, ఇది అందరికీ పెడతా, సోషల్ మీడియాలో కూడా ఉంటుంది ఇది. నా యొక్క social media Kochcharla Bhushanrao social media ఉంటుంది, దాన్ని కూడా ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా దాఖలు చేసుకోవచ్చు. సో కాకపోతే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు లేట్ అయింది కోర్టులో విచారణ జరిగేసరికి నాకు ఏమైనా అయినాక. కాబట్టి ఏది వద్దు, మీరు మాకు హక్కులు ఇవ్వండి, మేము ప్రజలకు ఇస్తామంటున్నాం. మళ్ళీ మా kochcharla Bhushanam గారు నాన్నగారు ఎట్టిచ్చిండో భూషణం ఎట్టిచ్చిండో నేను అంతే ఇస్తాను అంటున్నాను కదా, మీకు భయం ఏంది, ఇబ్బంది ఏంది అనే విషయాన్ని తెలియజేస్తున్నా కొంజర్ల ఎంఆర్ఓ గారికి. kochcharla Bhushanrao ఇనాందారు, పల్లిపాడు, దిద్దిపూడి, కొంజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తనికెళ్ళ తాలూకా.